హాయ్ అండి, త్రీ పీస్ కుర్తీ సెట్ అయితే బుక్ చేశాను. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. లైనింగ్ ఏం లేదు కానీ క్వాలిటీ బాగుందనమాట. కానీ పిక్లో అక్కడ మనకి కీ హోల్ ఇచ్చారు కదా ఫ్రంట్లో, కానీ మనకి ఆర్డర్ పెట్టుకున్న దాంట్లో అయితే లేదు. అది తప్ప మిగతా అంతా పర్ఫెక్ట్ అండి. క్వాలిటీ మాత్రం క్లాత్ క్వాలిటీ బాగుంది. నేను మిస్టేక్లో ఎక్సెల్ బుక్ చేశాను. యాక్చువల్గా నాకు మీడియం సెట్ అవుతుంది, కానీ ఎందుకో మరి ఎక్సెల్ బుక్ చేశాను, నాకు పెద్దగా అయిపోయింది. అందుకనే నేను మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాను అనమాట. సో చాలా బాగుంది ఫినిషింగ్ అంతా కూడా. ఫ్రంట్ టు బ్యాక్ కూడా కట్స్ దగ్గర మనకి కట్ వర్క్ వచ్చింది. అదేవిధంగా ప్యాంట్ కూడా చాలా బాగుంది. కట్ వర్క్ అంటే మనకి కట్స్ ఉన్న చోట లేస్ ఇచ్చారనమాట. ఇంకో క్లాత్ కూడా చాలా బాగుందండి, చున్నీ క్లాత్ నాలుగు వైపులా మనకి చక్కగా లేస్ బోర్డర్ అయితే ఇచ్చారు, బాగుంది. మీరు కరెక్ట్ సైజు బుక్ చేసుకోండి, ఓకేనా? మీరు ఎన్నిసార్లు ఉతికినా కూడా డ్యామేజ్ అవ్వదండి, క్లాత్ అంత బాగుందనమాట. లైనింగ్ అయితే లేదు, నెక్ కూడా కీ హోల్ అయితే ఇవ్వలేదు.